Hello friends, welcome to my channel IVN vlogzz. ఈరోజు మనం ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Dahi vada, అదేనండి పెరుగు వడను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వడలు ఇలా సాఫ్టీ సాఫ్టీగా స్పాంజీగా రావాలంటే ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా చూపించబోతున్నా. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసుల కప్పుల వరకు మినపప్పు తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని 2 సార్లు శుభ్రంగా మినపప్పుని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 hours నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో మినపప్పును వేసి ఇలా మెత్తగా ఫైన్గా పేస్ట్గా వచ్చే వరకు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు చట్నీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని శుభ్రంగా విష్కర్తో ఉండలు లేకుండా నీట్గా సాఫ్ట్గా వచ్చే వరకు వాటర్ వేస్తూ మెల్లమెల్లగా దాన్ని కలుపుకోవాలి. ఇలా సాఫ్టీగా రావాలి. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు తయారు చేసుకున్న ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, అలాగే కరివేపాకు వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు చేసేద్దాం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మీకు ఒకటి చెప్పబోతున్నా. ఈ తాలింపు వేసిన తర్వాత ఇలా వేడివేడిగా పెరుగులో వేసేయకూడదండి. ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం పెరుగులో వేసుకుందాం. ఎందుకంటే పెరుగులో వేసిన తర్వాత వేడిగా వేస్తే పెరుగు విరిగిపోతుందండి. సో దానివల్ల కొంచెం సాఫ్ట్గా అయ్యాక చల్లగా అయ్యాక వేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లగా అయిన తర్వాత మనం పెరుగులో కలుపుకుందాం. వావ్, చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం వడలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న రుబ్బులో ఒక కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా దాన్ని మెత్తగా వచ్చే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తయారు చేసుకున్న రుబ్బు, అలాగే మనం పక్కన వాటర్ కూడా పెట్టుకుందామండి. ఎందుకంటే రుబ్బు చేతికి అంటకుండా ఎక్స్ట్రాక్ట్ అవ్వడం కోసం వాటర్ కూడా పెట్టుకుంటాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న రుబ్బుని గారెల షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వడల్ని కలిసిపోకుండా ఆయిల్ సపరేట్ చేసుకునే విధంగా కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుందాం. ఈలోపు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. 1.5 కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వడలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని మనం తీసి ఆయిల్ సపరేట్ కోసం బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సాల్ట్ వాటర్లో ఈ వడలు తీసుకొని వాటర్లో ఒక 2 మినిట్స్ వరకు నానబెట్టాలండి. ఇలా వాటర్లో డిప్ చేసి నానపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్లో క్రిస్పీగా చేసుకుంటాం కదా, సో ఇలా సాల్ట్ వాటర్లో డిప్ చేస్తే వడ చాలా సాఫ్టీ సాఫ్టీగా స్పాంజీగా వస్తాయండి. ఇలా డిప్ చేసుకున్న వడల్ని ఇందాక మనం తయారు చేసిన పెరుగు చట్నీలో డిప్ చేద్దాం. ఇలా అన్ని వడలు వేసుకొని మనం తయారు చేసుకున్న పెరుగు చట్నీలో డిప్ చేద్దాం. ఒక్కొక్కటిగా పెరుగు మునిగేంత వరకు నానపెట్టుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండి పెరుగు వడలు, Dahi vada రెడీ. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి చేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంటుందండి, యమ్మీ యమ్మీగా ఉంది చాలా. ఒక్కసారి ట్రై చేయండి. సో ఇది సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాక చిన్న చిల్లీ, అలాగే తురిమిన క్యారెట్, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి Dahi vada, పెరుగు వడ రెడీ అయిపోయింది. ఇలా సాఫ్టీగా స్పాంజీగా వచ్చేలా టిప్స్తో సహా చూపించాను. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసినట్లయితే మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching IVN vlogs.